వచ్చేసి లోపల అయితే ప్రాబ్లం ఉందంటుండు, మొత్తం ఇంజన్ అయితే తిప్పాలంట. హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. అందరితో ఎలా ఉన్నారు? Welcome to auto driver Ashok. ఈరోజు డేట్ వచ్చేసి నాలుగు, టైం వచ్చేసి అయితే స్కూల్ పిల్లల్ని దింపేసి వెళ్ళిపోవాలి అన్నట్టు నేను చెప్పడం మర్చిపోయా. ఇంజన్ అయితే చూపించా, మెకానిక్ అయితే జర ఆయిల్ చేంజ్ చేసి కొంచెం సెట్టింగ్ చేయాలంటుంది. ఈరోజు ఆ పని అయితే ఉంది. నేను ఆటో స్టాండ్ కాడికి వెళ్ళేసి రెండు ట్రిప్పులు లోకల్ కొట్టేసుకుని మెకానిక్ కాడికి ఇంజన్ ఆయిల్ చేంజ్ చేపిద్దాం. ఇప్పుడు టైం అవుతుంది. ప్రజెంట్ స్కూల్ పిల్లల్ని దింపేసి ఆటో స్టాండ్కి చెప్పాను. వీడియో చివరి దాకా చూడండి. అరే అలాగే వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం ఆటో స్టాండ్ కాడ హాఫ్ అన్ అవర్ ఉన్నాం. ఇంకా రెండు మూడు పనులు ఉన్నాయి. కాకుండా ఫోన్ వచ్చింది ఇప్పుడు, బస్ స్టాండ్లో దింపాలంట. పోయి అందుకని పికప్ చేసుకొని బస్ స్టాండ్ కాడ అయితే డ్రాప్ చేసేద్దాం. ప్రజెంట్ వచ్చేసి పాల క్యాన్లు వేసుకొని పోతున్నాం అనమాట. బండ్లు అయితే ఉన్నాయి పాల క్యాన్లు. అవైతే పాలు అయితే పోసి మళ్ళీ వాళ్ళ ఇంటి క్యాన్లు చేసేయాలి. పాలు డబ్బునే పోసుకుని లేట్ అయితే ఏం కాలే. ఈ ట్రిప్ వచ్చేసి ఎయిటీ, ఇందాక ట్రిప్ వచ్చేసి ఫిఫ్టీ, మొత్తం రెండు ట్రిప్పులు. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనం నూట ముప్పై రూపాయలు అయితే చేసాము. ఆటో స్టాండ్ కాడికి చూద్దాం. ఆటో లేకుండా లేకుండా మెకానిక్ షెడ్ కాడికి వేసి ఆయిల్ చేంజ్ అనేది చేపిద్దాం. ఇంజన్ చూద్దాం. ఆటో స్టాండ్ అయితే బండ్లు అయితే మస్తుగా ఉన్నాయి, పన్నెండు పదమూడు బండ్లు ఉన్నాయి. ఇంకా అంతకన్నా ముందు మనం మెకానిక్ కాడికి ఇంజన్ ఆయిల్ చేంజ్ చేయించుకునేది బెస్ట్. ఫ్రెండ్స్, ఆయిల్ తీసుకోవడానికి వచ్చినమాట. ఇవి రెండు లీటర్లు తీసుకున్నా. ఇంకా ఒక లీటర్ అయితే అవసరం, కానీ మన గేర్ బాక్స్లు అయితే ఇంకా పోయడం లేదు. ప్రజెంట్ అయితే అమౌంట్ తక్కువ ఉన్నంత ఇవి తీసుకున్నా. ఇంకా ఇంకైతే కావాలి మనకు ఐటమ్స్. ఇవి రెండు లీటర్ల ఇంజన్ ఆయిల్, ఒక ఆయిల్ ఫిల్టరు అయితే ప్రస్తుతానికి అయితే తీసుకున్నా. ఆడికి పోయినాక ఇంకా సిఆర్ బేరింగు, ఇంకా ఆయిల్ ప్యాకింగ్ అవి కొన్ని అయితే కావాలి. బిల్ అయితే ఎంత అవుతుందేమో. ప్రజెంట్ అయితే ఇప్పుడు దీంట్లోకైతే మనకి ఏడు వందల నలభై రూపాయలు ఏమో తీసుకున్నాడు. ఇంకా ఆడికి పోయినాక మిగిలిన ఐటమ్స్ అయితే వాళ్ళ దగ్గర ఉంటాయి, తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఆయిల్ చేంజ్ చేసేసిన బండి అయితే దింపేసినాం అనమాట. ఇంకా బిల్ అయితే పిచ్చుకొని ఎంత ఇవ్వాలో చూసి బిల్ ఇచ్చేసి మనం అయితే వెళ్ళిపోతాము. గ్యాస్ బండి అయితే రిపేర్ చేయించా. కాకపోతే మొత్తం రిపేర్ ఇంకా తర్వాత చెప్తున్న మెకానిక్ వచ్చేసి లోపల ఇంజన్లో ఏదో ప్రాబ్లం ఉందంట. ఏదో మన పిస్టన్ ఆడే కానీ లోపల ఏదో ప్రాబ్లం ఉందంటుండు. మొత్తం ఇంజన్ తిప్పాలంట, ఫుల్ ఇంజన్ చేయించుకోవాలంటుండు. ఫుల్ ఇంజన్ చేపిస్తే మనకు ఇరవై వేల పైన వస్తుంది అంటుండు. ఇంజన్ అయితే ఇప్పుడు గరం అవుతుంది, తర్వాత ఎట్లయినా ప్రాబ్లం చేయించుకోవాలంటుండు. సరే చూద్దాం రండి ఎట్లయితుంది. ఇప్పుడు ఆయిల్ చేంజ్కి ఎంత అయిందంటే రెండు లీటర్ల ఆయిల్, సిఆర్ బేరింగు, మెకానిక్ ఛార్జ్ మొత్తం కలిపి పన్నెండు వందల యాభై పన్నెండు వందల యాభై అయింది మొత్తం. టూ లీటర్స్ ఆయిల్ వచ్చిన గేర్ బాక్స్లు అది ఓకే. కాడికి వచ్చేసి సీరియల్ అయితే వచ్చిందన్నమాట. ఈ ట్రిప్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే వచ్చింది. టైం అయితే ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నా. ఇంటికి వెళ్ళిపోయి తినేసి అయితే వద్దాం. బండ్లు అయితే చాలా ఉన్నాయి. నాకైతే మెకానిక్ మొత్తం పని అయిపోయిన తర్వాత చావుకాలు చావు కబురు చల్లగా చెప్పినట్టు చెప్పిండు. అప్పటి నుంచి ఒకటే ఆలోచన అవుతుంది అనమాట. అంటే టోటల్ ఇంజన్ అయితే ఇప్పేసి లోపల ఏదో బోల్ట్ అయితే అందులో పడింది అన్న చిన్న వాచర్ అదైతే లూజ్ అయింది. దానికోసం అయితే ఇంజన్ కంపల్సరీ చేంజ్ చేయ ఇప్పాలి అంటున్నాడు. ఖర్చు ఎంత అవుతుంది అని అంటే ఇరవై రెండు ఇరవై మూడు వేలే కాక కావచ్చు అంటున్నారు. నాకు చూద్దాం, ఇవన్నీ కామను, ఏం చేస్తాం, సరేలేండి.
One hour later.
Friends, ఇప్పుడు తినేసి బయటికి వచ్చాము. ఇప్పుడైతే ఒక ఫోన్ అయితే వచ్చింది, అన్న వాళ్ళని బస్ స్టాండ్ కాడ దింపాలంట. వాళ్ళైతే అడ్రస్ తెలుసు, వాళ్ళ కాడ పికప్ చేసుకుని బస్ స్టాండ్ కాడ అయితే దింపేద్దాం. వచ్చేసి రెండున్నర అవుతుంది. ఇప్పుడైతే ఆటో స్టాండ్ కాడికి అయితే లోకల్ వచ్చింది. లోకల్ ట్యాబ్లెట్స్ ఇచ్చిన హాస్పిటల్ కాడ యాభై రూపాయలు. ఇంకా కిరాయిలు అయితే పొద్దున్న నుంచి అయితే ఏం వచ్చేటట్టు లేవు ఈరోజు కూడా. ఫ్రెండ్స్, ట్రిప్ అయితే వెళ్ళింది, కొద్ది టైమే పడుతుంది సార్ మధ్యాహ్నం దాటానికి. ఈ మధ్య ఎందుకు కానీ ఒక trip minimum half an hour పైన పడుతుంది. అయినా పర్వాలేదు. ట్రిప్ అయితే ఇది ఎన్నో ట్రిప్ అయితే ఐడియా లేదు, మేబీ ఆ రోజే అనుకుంటా, ఐదో ఆ రోజే నాకు కూడా ఐడియా లేదు. ట్రిప్ వచ్చేసి యాభై రూపాయలు అయితే వచ్చినాయి. చూద్దాం ఈరోజు కూడా ఏమైనా కిరాయిలు పడుతుంది. ఫ్రెండ్స్, మన వీడియోలు చాలా మంది చూస్తారు కానీ ఒక లైక్ అయితే చేస్తారు. లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఏంటంటే మోటివేషన్గా ఉంటుంది, ఇంకా మంచిగా వీడియోలు తీయబుద్ధి అవుతుంది అనమాట. మన వీడియోలు కూడా చాలా మంది చూస్తారు, ఇష్టపడుతారు అని. ప్లీజ్ మీరు ఒక ఒక లైక్ చేయండి సార్. ఒక లైక్ చేస్తే ఏంటంటే మాకు కూడా మీరు మంచిగా అనిపిస్తుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిదో బండి. టైం కల్లా ఒక డ్రాప్ అయితే పడ్డది. లోకల్ లోకల్ వచ్చేసి నలభై రూపాయలు అయితే వచ్చినాయి. అయితే స్కూల్ పిల్లల టైం అయితే అయిపోయింది, ఒక ఐదు నిమిషాలు అవుతుంది. ఆల్రెడీ స్కూల్ కాడికి అయితే వచ్చేసాం. హోటల్లో లగేజ్ కూడా ఈరోజు అయితే ఆ ట్రిప్ అయితే కూడా లేదు. స్కూల్ పిల్లల్ని తొందరగా దింపేసి మళ్ళీ ఆటో స్టాండ్కి పోతే ఒకటే రెండు లోకల్ అయినా పడితే చూద్దాం మనం. ఫ్రెండ్స్, స్కూల్ పిల్లల్ని దింపేసా, ట్వంటీ మినిట్స్ లేట్ చేశారు ఇంకా స్పెషల్ క్లాస్లో అని. ఇంకా మన అయితే ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్ళిపోదాం. ఎనిమిది బండ్లు. ఫ్రెండ్స్, ఆరు ఇరవై అవుతుంది. ఇప్పుడైతే ట్రిప్ అయితే పడ్డది. ట్రిప్ వచ్చేసి సెవెంటీ రూపీస్. ఈరోజు అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నా. ఈరోజు టోటల్ మనం చేసిన సంపాదన వచ్చేసి ఐదు వందల డెబ్బై రూపాయలు. ఇంకా బయటికి కిరాయిలు అయితే పెద్దగా పడలేదు. నేను మాత్రం ఇంకా లోకల్ ఏమి చూస్తున్నాను కదా, రాను రాను అయితే చాలా కిరాయిలు అయితే తక్కువ అయిపోతున్నాయి, వెయిటింగ్ ఎక్కువ అయిపోతుంది.
ఈరోజు అయితే ఇది పరిస్థితి. మీరైతే వీడియో చూస్తే ప్లీజ్ భయ్యా ఒక్క లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే మంచిగా అనిపిస్తుంది మాకు కూడా. ఒక లైక్ చేయండి.